రేపే somavaram. Repu somavaram రోజు deepamlo idi ఒక్కటి వేసి veliginchandi. దీపం అనేది పరబ్రహ్మ స్వరూపం. దీపకాంతి వెలుగుతుంటే సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపంలా అనిపిస్తూ ఉంటుంది. దీపం వెలిగించనిదే హిందూ ధర్మాల ప్రకారం ఏ పూజ సంపూర్ణం కాదు. పూజ చిన్నదైనా పెద్దదైనా ఖచ్చితంగా దీపాన్ని వెలిగిస్తూ ఉంటాము. ఖచ్చితంగా పాపాలను తొలగించుకొని సిరి సంపదలతో అష్ట ఐశ్వర్యాలతో ఉండాలి అనుకుంటే deepamlo idi వేసి వెలిగించాలి. అయితే భారతీయుల సంస్కృతి సనాతన ధర్మాల ప్రకారం దీపానికి ఉన్న ప్రాముఖ్యత ఇంత అంతా కాదు. దీపం అనేది వెలుగుతున్నంతసేపు ఒక కాంతివంతంగా శోభామయంగా ఉంటుంది. చూడటానికి అందంగా అలంకరణీయంగా ఉంటుంది. అంతేకాదు, దీపం అనునిత్యం వెలిగించటం వల్ల ఆరోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇక మన జీవితంలో నుండి కష్టాలు కూడా తొలగిపోతాయి. కష్టాలు, కన్నీళ్ళు, బాధల నుండి విముక్తిని పొందుతాము. సిరి సంపదలకి అధిపతిగా మారిపోతాము. అయితే దీపాన్ని మరి ఎలా వెలిగించాలి? దీపాన్ని ఏ విధంగా వెలిగించాలి? వెలిగించిన తర్వాత deepamlo ఏది వేయాలో తెలుసుకుందాం. హిందూ పురాణాల ప్రకారం సోమవారానికి చాలా ప్రత్యేక స్థానం ఉంటుంది. somavaram అనేది పరమశివునికి చాలా ఇష్టం. somavaram రోజున చేసే ప్రతి పూజకి ఎంతో మంచి ఫలితం vasthundi. somavaram రోజు పరమశివుణ్ణి అభిషేకించినా, కొలిచినా, పూజించినా సరే ఎంతో పుణ్యం లభిస్తుంది. somavaram రోజు వెలిగించే దీపానికి ప్రత్యేక స్థానం ఉంటుంది. అయితే somavaram రోజు పరమశివుణ్ణి పూజించే భక్తులకి ఎలాంటి కష్టాలు కానీ, అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు కానీ రావు. అంతేకాదు, పరమశివుణ్ణి నమ్ముకున్నటువంటి భక్తులు ఎప్పుడూ కూడా కష్టాల పాలు కారు. అన్ని దారులు మోసుకుపోయినా ఏదో ఒక దారిని చూపించి మనకు ఒక మంచి జీవితాన్ని సమర్పిస్తాడు పరమశివుడు. శివుణ్ణి భోలాశంకరుడు అని ఎందుకు పిలుస్తారు అంటే, అడగగానే వరాల వర్షాన్ని కురిపిస్తాడు పరమశివుడు. అతిగా ఏమీ ఆశించకుండా, అంటే మనం ఏమీ సమర్పించకుండా కేవలం ఒక పంచాక్షరి మంత్రాన్ని అభిషేకాన్ని చేసి బిల్వదళాన్ని సమర్పించి నైవేద్యంగా పరమాన్నాన్ని పెడితే చాలు. అది ఏ కోట్ల కోట్ల రూపాయలు పెట్టినంత పుణ్యం, అంటే అంత పుణ్యం కల్పిస్తాడు పరమశివుడు.
ఇక అందుకే శివుణ్ణి భోలాశంకరుడు అని పిలుస్తూ ఉంటారు. పరమశివుని అనుగ్రహం ఉన్నటువంటి వారు ఒక తేజస్సు, కాంతితో వెలిగిపోతూ ఉంటారు. ఎప్పుడూ కూడా అలాంటి వారికి అనారోగ్య సమస్యలు రావు. పరమశివుణ్ణి నమ్ముకున్న భక్తులకి ఏ రోజు అనారోగ్య సమస్యలు అనే మాటే ఉండదు. అంతేకాదు, somavaram శివుణ్ణి పూజించే భక్తులకి మనస్సులో అలానే ముఖంలో ఒక తేజస్సు కనిపిస్తుంది. బ్రహ్మాండమైనటువంటి కళతో వెలిగిపోతూ ఉంటుంది. అంతేకాదు, deepamlo ఎన్నో రకాలైనటువంటి దీపాలు ఉంటాయి. భారతీయ ధర్మాల ప్రకారం దీపాలు చాలా రకాలు ఉంటాయి. deepamlo వెలిగించే నూనె అంటే deepamlo పోసి వెలిగించే నూనెలు, వత్తులు, అలానే ప్రమిదలు ఇలా రకరకాలైనటువంటివి ఉంటాయి. అందులో ఒక్కొక్క రకమైనటువంటి వత్తి, ఒక్కొక్క రకమైనటువంటి నూనె, ఒక్కొక్క రకమైనటువంటి ప్రమిదలు వాడి దీపాన్ని వెలిగించడం వల్ల ఒక్కొక్క రకమైనటువంటి ఫలితం అనేది కలుగుతుంది. కష్టాలు తొలగిపోవడానికి, కోరికలు తీరడానికి, ఐశ్వర్యం రావడానికి, ఆర్థిక సమస్యలు పోవడానికి ఇలా రకరకాల దీపాలు అనేవి పురాణాల ప్రకారం ఎన్నో చెప్పబడినవి. అయితే Repu somavaram రోజున deepamlo idi ఒక్కటి వేసి వెలిగించటం వల్ల కష్ట నష్టాల నుండి బయటపడటమే కాదు, కటిక పేదవాడు కూడా అపర కుబేరులుగా మారిపోతారు. దీపానికి ఉన్న శక్తే అలాంటిది. ఎందుకంటే దీపం వెలిగించిన వెంటనే దైవశక్తి ఉంది అని గమనిస్తూ ఉంటాము. ఎందుకంటే ఎంతగా అలంకరించిన రాని ఒక తేజస్సు దీపం వెలిగించగానే ఆ కళ ఉట్టిపడుతూ ఉంటుంది. దీపం వెలిగించగానే ఆ పరిసరాలు మొత్తం కూడా ఒక పాజిటివ్ ఎనర్జీగా నిండిపోతూ ఉంటాయి. అంతేకాదు, దీపం అనేది విప్ప నూనెతో వెలిగిస్తే విపరీతమైనటువంటి విశేష ఫలితాలు కలుగుతాయి. ఇక భరించలేని కష్టాల్లో ఉండే ఆర్థిక వ్యక్తులు ఎవరైనా సరే, అంటే ఆర్థికంగా కష్టాల్లో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైనా సరే, Repu somavaram పవిత్రమైనటువంటి రోజు, ఆరుద్ర నక్షత్రంతో కలిసి వస్తున్నటువంటి రోజు, ఎవరైనా deepamlo idi ఒక్కటి వేసి వెలిగిస్తే సరిపోతుంది. మీ కష్టాలు మిమ్మల్ని వీడి వెళ్ళిపోవటమే కాదు, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం, శివపార్వతుల యొక్క అనుగ్రహంతో డబ్బుకి లోటు లేకుండా జీవిస్తారు. కష్టాలన్నీ పోయి ఆరోగ్యంగా ఆనందంగా జీవిస్తారు. అయితే Repu somavaram రోజున ఇంతకీ deepamlo ఏది వేసి వెలిగించాలి? అయితే దీపాన్ని మనం ఏదైనా ఒక ఆకుపైన వెలిగించినా సరే విపరీతమైనటువంటి ఫలితం vasthundi. అందులో ముఖ్యంగా చెప్పాలి అంటే తమలపాకుతో దీపాన్ని వెలిగించినా చాలా మంచి పుణ్యం లభిస్తుంది. రాగి ఆకుపై దీపాన్ని వెలిగించిన ఐశ్వర్యం కలుగుతుంది. విష్ణుమూర్తి లక్ష్మీదేవిల అనుగ్రహం లభిస్తుంది. అదేవిధంగా Repu somavaram rojuna సూర్యోదయానికంటే ముందే నిద్ర లేచి తలంటు స్నానాలు పూర్తి చేసుకొని స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజించాలి. అలానే అభిషేకాన్ని చేసిన వారికి ఖచ్చితంగా కోరికలు ఖచ్చితంగా అంటే 100% నెరవేరుతాయి. నిర్మలమైన మనస్సుతో భక్తి శ్రద్ధ నమ్మకంతో అభిషేకం చేస్తే చాలు, కోరికలు అనేవి ఖచ్చితంగా నెరవేరుతాయి. కోట్లకి అధిపతిగా మారిపోతారు. కోరినటువంటి మీ యొక్క కోరికలు తీరటమే కాదు, కష్టాల నుండి బయటపడతారు. ప్రతి మనిషి జీవితంలో డబ్బు అనేది చాలా ముఖ్యం. ఆ డబ్బు అనేది మీ చేతిలో లేకపోతే ఎన్ని రకాల సమస్యలు వస్తాయో అందరికీ తెలిసినదే. ఇప్పుడున్న ప్రపంచం అనేది పూర్తిగా డబ్బుతో ముడిపడి ఉంది. డబ్బు లేని వ్యక్తికి సమాజంలో కీర్తి, ప్రతిష్ట, గౌరవం, మర్యాద అనేవి ఏమీ లేవు. ఇక పూర్వకాలంలో అయితే డబ్బు కంటే ఎక్కువగా మనుషులకు, మనస్తత్వాలకు, మనుషులకు మాత్రమే విలువను ఇచ్చేవారు. కానీ ఇప్పుడు పూర్తిగా డబ్బు ప్రపంచం అయిపోయింది. డబ్బు ఒక్కటి ఉంటే చాలు, వ్యక్తి వ్యక్తిత్వం ఎలా ఉన్నా పక్కన పెట్టేస్తున్నారు. వారికి విలువను ఇవ్వటం మొదలు పెడుతున్నారు. అందుకే ఈ సమాజానికి అనుకూలంగా మనం కూడా మారుతూ ఉన్నాము. ఈ ప్రపంచం అంటే ఈ భూమిపైన పుట్టిన ప్రతి మనిషి కూడా పుట్టిన దగ్గర నుంచి వారికి బుద్ధి తెలిసిన దగ్గర నుంచి డబ్బు ఎలా సంపాదించాలి అనే దానిపైనే పరిగెడుతూ ఉన్నారు. అంతేకాదు, మనం కోటి పనులు చేసినా కూటి కోసమే అన్నట్టు ఎన్ని రకాల పనులు చేసినా ఎంత కష్టపడినా మళ్ళీ మనం మూడు పూటలు కడుపు నిండా తినటానికి మాత్రమే. మరి అలా తిండికి కానీ బట్టకి కానీ అలానే మనం దేనికి లోటు లేకుండా కష్టాలనేవి లేకుండా సమాజంలో నలుగురిలో మంచి కీర్తి ప్రతిష్ట మనకు గౌరవం లభించాలి అంటే మనకు ఖచ్చితంగా డబ్బు అనేది ఉండాలి. ఇలా డబ్బు ఉండాలి అంటే ముఖ్యంగా గ్రహ దోషాలు, జాతక దోషాలు అలాంటివన్నీ తొలగిపోవాలి. ముఖ్యంగా మన యొక్క సంపాదనను ఆదుకునే అంటే అడ్డుకునేవి గ్రహాలు మాత్రమే. గ్రహాల యొక్క అనుకూలత లేకపోవటం వల్లే చేసే ప్రతి పనిలో అపజయం కలుగుతూ ఉంటుంది. ఏది మొదలుపెట్టినా అందులో అసలు విజయం అనేది కలగదు. అంతేకాదు, సమస్త పాపాలన్నీ చుట్టుముట్టి వెంటాడుతూ ఉంటాయి. మరి వాటి నుండి మనం విముక్తిని పొందాలి అంటే ఖచ్చితంగా రేపు సోమవారం రోజు దీపంని ఇలా వెలిగించండి. ఇక మీకు ఏవైనా గ్రహ దోషాలు, జాతక దోషాలు ఇలాంటివి ఉంటే మీ యొక్క దోషాల నుండి, కష్టాల నుండి బయటపడాలి. నవగ్రహాల యొక్క అనుకూలత పెరగాలి. అంతేకాదు, నవగ్రహాల యొక్క అనుకూలతతో జీవితంలో అన్ని విజయాలు సాధించాలి అంటే రేపు సోమవారం రోజున ఒక మట్టి ప్రమిదలో 5 యాలకులు, 5 లవంగాలు, 5 మిరియాలను వేసి అందులోనే నువ్వుల నూనెను వేసి దీపారాధన చేయండి. అంతేకాదు, ఇవన్నీ ఈ దీపం అనేది మీ దోషాలను, గ్రహ దోషాలను తొలగిస్తూ ఉంటుంది. అదేవిధంగా మనం మన నార్మల్గా ఒక పిండి దీపాన్ని తయారు చేసి ఆ deepamlo విప్ప నూనె కానీ ఆవు నెయ్యిని కానీ వేసి దీపారాధన చేసి ఆ దీపం వెలుగుతున్నప్పుడు అందులోనే చిటికెడు బెల్లం ముక్కను, చిటికెడు పచ్చ కర్పూరాన్ని వేస్తే ఈ యొక్క దీపం అనేది ధనాన్ని ఆకర్షిస్తుంది. ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తుంది. శివపార్వతుల అనుగ్రహంతో పాటు లక్ష్మీ కుబేరుల యొక్క అనుగ్రహం, విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. కష్టాలు తొలగిపోతాయి, బాధలు, గ్రహ దోషాల నుండి బయటపడతాము. విష్ణుమూర్తి అనుగ్రహం ఉంటే జీవితంలో సాధించలేనిది అంటూ ఏదీ ఉండదు. ఇంకా శివపార్వతుల అనుగ్రహం ఉంటే సమాజంలో మంచి కీర్తి, ప్రతిష్ట, గౌరవం కూడా లభిస్తూ ఉంటాయి. ఇక ఈ విధంగా మన యొక్క సమస్యలు, కష్టాలు తొలగిపోయి డబ్బు ఏదో ఒక రూపంలో మన ఇంటి తలుపు తట్టాలి, దరిద్రం తొలగిపోయి అదృష్టం పట్టాలి అంటే ఖచ్చితంగా Repu somavaram రోజున ఈ విధంగా దీపాలను వెలిగించండి. పిండి దీపం అంటే శివునికి చాలా ఇష్టం. పిండి దీపం చేసే అంటే పిండి దీపం ప్రమిదను చేసే సమయంలో పిండిలో కొన్ని ఆవు పాలు, బెల్లం తురుము, అలానే కొంచెం నెయ్యి వేసి పిండిని స్మూత్గా కలుపుకొని ఆ తర్వాత 5 పిండి దీపాలను చేయండి. ఇలా చేసి దీపాన్ని వెలిగించిన మంచి ఫలితం కలుగుతుంది. లేదా కొబ్బరికాయ దీపం, దీనిని నారికేల దీపం అని పిలుస్తూ ఉంటారు. ఈ కొబ్బరికాయ దీపం అన్న పరమశివునికి చాలా ఇష్టం. కొబ్బరికాయను పగలగొట్టి ఆ కొబ్బరికాయల యొక్క పైన పీచుని శుభ్రం చేసి ఆ తరువాత ఆ కొబ్బరికాయలలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనెను కానీ పోసి 3 వత్తులు విడివిడిగా వేసి అందులో దీపాలను వెలిగిస్తూ ఉంటారు. అలా వెలిగించినటువంటి దీపాలను అంటే కొబ్బరి దీపాలను బియ్యంలో పెట్టి బియ్యం చుట్టూ అలంకరిస్తూ ఉంటారు. ఇలా చేస్తే కష్టాలన్నీ పోయి లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు పరమశివుని అనుగ్రహం తప్పక కలుగుతుంది. పరమశివునికి ఈ నారికేల దీపం అంటే మహాప్రీతికరం. ఈ దీపం అనేది డబ్బుని విపరీతంగా ఆకర్షిస్తుంది, కష్టాలను తొలగిస్తుంది, గ్రహదోషాలు, గ్రహాల బాధలను తొలగిస్తుంది. తెలుసుకున్నారు కదా Repu somavaram రోజున దీపాన్ని ఏ విధంగా వెలిగించాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.